కరీంనగర్ జిల్లా రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్ పరిధిలోని విజయపురి కాలనీలో పునర్నిర్మాణం చేస్తున్న శ్రీ పంచముఖ హనుమాన్ ఆలయ నిర్మాణానికి కృషి చేసేందుకు అదే డివిజన్కి చెందిన అస్తపురం మారుతి ముందుకు వచ్చారు. మంగళవారం గ్రామ పెద్ద మనుషుల సమక్షంలో మారుతి కొబ్బరికాయ కొట్టి దేవాలయ స్లాబ్ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురాతనమైన దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసే భాగ్యం తనకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. దేవాలయం ఇరుకుగా ఉండడంతో నవగ్రహాల ప్రతిష్టాపన కూడా చేయడం కోసం కొందరి దాతల సహకారంతో కొంత స్థలం కొనుగోలు చేసినట్లు తెలిపారు. అందులో నవగ్రహాల ప్రతిష్టాపన కోసం తన సొంత ఖర్చులతో పనులు చేస్తున్నట్లు తెలిపారు.
అలా పని చేసిన.
సర్పంచ్ సాబ్, నీకు ఈ పని కూడా వస్తుందా? ఆహా.
రైట్, ఓకే, రైట్. పేరు చెప్పు.
ఈరోజు రేకుర్తి విజయపురి కాలనీలో గల పంతొమ్మిదో డివిజన్లో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి స్లాపు నా సొంత ఖర్చులతో స్లాపు వేపిస్తున్నాను దేవునికి. నా చిన్ననాటి కల స్వామివారి ఇక్కడ గుడి కట్టాలని గత టూ ఇయర్స్ కిందనే నాకు ఆలోచన వచ్చింది, ఇక్కడ హనుమాన్ టెంపుల్ నిర్మించాలని. పెద్దలకు, గ్రామ పెద్దలకు నేను సహక చెప్పడంతో వాళ్ళు సహకరించినారు. కార్పొరేటర్ గారి సహకారంతో, అందరి సహకారంతో ఈ గుడి నిర్మాణం జరిగింది.
శేఖర్, వెనక్కి రా.
ఆ నిర్మాణంలో స్లాబ్ కూడా నేను గతంలో ఇందాక తెప్పించినాను. ఇంకా ఇక్కడ పక్కపోటీ కూడా స్లాబ్ వేసి నవగ్రహాలు పెట్టడానికి, ధ్వజస్తంభం పెట్టడానికి ఫ్యూచర్లో ఇక్కడ కుంకుమ పూజ జరిగితే స్థలం ఉండాలి కాబట్టి అని పక్క స్థలం తీసుకొని ఇక్కడ స్వామివారికి ఆ స్లాబ్ వేయించడం నా సొంత ఖర్చులో వేయిస్తున్నాను. స్వామివారు అంటే నేను భక్తుని, నాకు భక్తి ఆంజనేయ స్వామి అంటే నా పేరు కూడా మారుతి కాబట్టి ఆ భక్తితో ఆ ఆంజనేయ స్వామి వారి సేవ చేయాలని సంకల్పించుకొని ఆ స్వామివారికి నా సొంతంగా స్లాబ్ వేయించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు.
దాదాపు ఎంత ఖర్చు అవుతుంది మీకు?
దాదాపు రెండు లక్షల యాభై వేల వరకు నా సొంత ఖర్చు పెట్టి స్వామివారికి ఇది కట్టిస్తున్నాను. హస్తపురం మారుతి, పద్దెనిమిదవ డివిజన్.